ఇంట్రెస్ట్ ఉంటే ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది ఆ పవిత్ర అనే అమ్మాయి. దానికి కారణం మన ఇంట్లో పెయింటింగ్ నేర్చుకోవటమే కారణం. ఆ అమ్మాయి చిన్నప్పుడు మనుషుల యొక్క బొమ్మల్ని పెన్సిల్తో వేసేది, చాలా అందంగా వేసేది. అది ఆ విధంగా వేసి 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 మంచి పెయింటర్ అయింది ఇవాళ.
ఆర్టిస్టులు తయారవ్వాలంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి?
మనం డ్రాయింగ్ వెయ్యాలంటే ప్రిపరేషన్ కావాలి, మెంటల్ ప్రిపరేషన్ కావాలి, నేను వెయ్యాలి అనే సంకల్పం కావాలి. అటువంటప్పుడు ఎక్కడ వెయ్యాలి? పేపర్ మీద వెయ్యాలి, చిన్నపిల్లలైతే పలకల మీద వెయ్యాలి, లేకపోతే బోర్డు మీద వెయ్యాలి, ఒక బ్లాక్ చార్ట్ మీద వెయ్యాలి. ఎక్కడ వెయ్యాలన్నప్పుడు కూడా ముందు ప్రాక్టీస్ కావాలి. ఏం